Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కాంట్రడిక్షన్స్ ఆఫ్ myomectomy అంటే ఏ ఏ కండిషన్స్ లో మనం ఈ myomectomy అనే ప్రొసీజర్ ని చేయకూడదు. దీన్ని మనం రెండు భాగాల కింద విభజించవచ్చండి. ఒకటి కంపల్సరీ ఇలాంటి కండిషన్ అంటే అస్సలు చేయకూడదు. రెండు రిలేటివ్ అంటే ఏంటి అని అంటే కేస్ బట్టి మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ లో అబ్సల్యూట్ అంటే ఇది ఉంటే అసలు చేయకూడదు అనేవి ఏంటి అని అంటే, ఒకటి మీరు ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయి ఉన్నారు, మీకు ఫైబ్రాయిడ్ ఉందని తెలిసింది, అప్పుడు ఈ myomectomy చేసే ప్రాసెస్ లేదు అనండి. Next, no desire for future fertility అంటే ఏంటి, మీకు ఆల్రెడీ పిల్లలు పుట్టేశారు, మీరు అనుకున్న పిల్లల్ని మీరు ఆల్రెడీ డెలివర్ చేసేసారు, మీకు ఇంకా ఫర్దర్ గా ప్రెగ్నెన్సీతో పని లేదు అని అనుకున్నప్పుడు hysterectomy best option rather than myomectomy అని చాలా మంది గైనకాలజిస్టులు అలోపతి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో మీకు ఫ్యూచర్ లో పిల్లలు కావాలి అనే ఆప్షన్ లేదు అని వద్దు అని అనుకుంటే హిస్టరెక్టమీకి వెళ్ళిపోండి అని అంటారు. సో ఇది కూడా ఒక కాంట్రాఇండికేషన్. అది కాకుండా సస్పెక్టెడ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్, ఎలాంటి క్యాన్సరస్ కండిషన్స్ లో ఉన్నప్పుడు కూడా ఈ myomectomy కానీ లేదంటే సర్జికల్ ప్రొసీజర్స్ లో ఎస్పెషల్లీ యూఏఈ కానీ myomectomy కానీ చేయడానికి ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి relative contraindications. Relative contraindications అంటే ఏంటి, ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు చేయొచ్చు చేయకపోవచ్చు, అది కేసు మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి లార్జ్ అండ్ న్యూమరస్ మయోమాస్, ఎక్కువ ఎన్ నెంబర్ ఆఫ్ fibroids ఉన్నాయి, సివియర్ గా ఉంది కండిషన్, పెద్ద fibroids చాలా ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మనము ఇలాంటి myomectomy ప్రాసెస్ కాకుండా డైరెక్ట్ హిస్టరెక్టమీని ప్రిఫర్ చేస్తారు. అది కాకుండా advanced PID, that is pelvic inflammatory disease, మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్న యూట్రస్ యాజ్ సచ్ లో ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఉంటే మాత్రం ఈ myomectomy ప్రాసెస్ అనేది చేయకూడదండి. అది కాకుండా uterine size larger than 16 weeks of gestation, అంటే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత 16 నెలలు దాటిన తర్వాత మీకు కనుక ఫైబ్రాయిడ్ ఉంది అని తెలిస్తే మాత్రం అప్పుడు కూడా ఈ myomectomy చేసే ప్రాసెస్ ఉండదండి. ఒకవేళ మీరు కనుక ఈ ప్రెగ్నెన్సీ కండిషన్ లో ఉంటే మాత్రం ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. యూట్రైన్ సైజ్ అనేది 16 వీక్స్ కన్నా దాటిన తర్వాత myomectomy ప్రాసెస్ చేయరు. అలా కాకుండా కోయాగులోపతి డిజార్డర్స్ అంటే మనం సర్జరీ చేసినప్పుడు బ్లడ్ అనేది క్లాట్ అవ్వాలి. క్లాటింగ్ డిజార్డర్స్ ఉంటే అంటే సరిగ్గా క్లాట్ అవ్వకుండా ఉండే డిజార్డర్స్ ఏమైనా ఉంటే కూడా ఈ myomectomy ప్రాసెస్ అనేది, myomectomy కాదు ఎలాంటి సర్జికల్ ప్రాసెస్ అనేది కూడా సజెస్ట్ చేయరు. ఎందుకంటే బ్లడ్ క్లాటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసి దాని తర్వాత సర్జరీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి fibroids in lower uterine segment. For example fibroids అనేవి కింద భాగంలో అంటే యూట్రైన్ సెక్షన్ లోని కింద భాగంలో ఉన్నాయి అని అనుకోండి. అలాంటి టైంలో మనకి డెలివరీ అవ్వడం అంటే బేబీని డెలివరీ చేయడం కష్టం అవుతుంది అని అనుకుంటే ఒక ఆప్షన్ ఉందండి. ఒకసారి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది యూట్రస్ అనుకోండి. ఈ యూట్రస్ కి ఏదైనా పెడంకుల్ అంటే స్టాక్ లాగా ఫామ్ అయ్యి సర్విక్స్ దగ్గర ఈ ఫైబ్రాయిడ్ అనేది మనకి అబ్స్ట్రక్ట్ చేస్తుంది అని అనుకోండి. సో ఇక్కడ బేబీ పెరుగుతుంది, బేబీ నార్మల్ డెలివరీ అవ్వడానికి అవ్వదు, అంటే ఎన్విడి నార్మల్ వెజైనల్ డెలివరీ అనేది ఇక్కడ ఆప్షన్ కాదండి. అలాంటప్పుడు సి సెక్షన్ చేస్తారు. సి సెక్షన్ చేసి బేబీతో పాటు మనం ఈ ఫైబ్రాయిడ్ అనేది రిమూవ్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్స్ లో దీన్ని రిలేటివ్ కాంట్రడిక్షన్ అని అంటారు. సో ఇలాంటి కండిషన్స్ లో సి సెక్షన్ చేసి బేబీని రిమూవ్ చేయడం జరుగుతుంది. నార్మల్ వెజైనల్ డెలివరీ అనేది ఇలాంటి ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకి అవ్వదండి. అండ్ అలాంటి వాళ్ళలో myomectomy సి సెక్షన్ చేస్తున్నప్పుడు చేస్తారు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి myomectomy డ్యూరింగ్ సి సెక్షన్ అనేది అది రిలేటివ్ కేస్ బట్టి ఉంటుందండి. ఫైబ్రాయిడ్ ఎలా ఉంది, ఎక్కడ ఉంది, బేబీకి ఎంత ఎఫెక్ట్ చేస్తుంది, దాని తర్వాత సి సెక్షన్ చేసినప్పుడు ఎలా తీయాలనేది కూడా కేస్ టు కేస్ బేసిస్ మీద డీల్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ myomectomy చేయాలి అని అంటే కాంట్రాఇండికేషన్స్ అండి. మీరు కనుక fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. fibroids కానీ, PCOS కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.